ఒక తల్లి పులి తన పులి పిల్లకు జన్మనిచ్చిన వెంటనే చనిపోతుంది. ఒంటరిగా ఉన్న పులి పిల్ల ఒక మేకల మందలో కలిసిపోతుంది. వాటిలాగే గడ్డి తినడం నేర్చుకుని వాటితో పాటే పెరిగి పెద్దదై వాటిలాగే భయపడటం మొదలు పెడుతుంది. ఒకరోజు ఆ మేకల మందపై ఒక పెద్ద పులి దాడి చేస్తుంది. ఆ పెద్ద పులిని చూసి మేకల మందలో ఉన్న చిన్న పులి కూడా పరిగెత్తడం మొదలు పెడుతుంది. పెద్ద పులి ఆ చిన్న పులి మేకల మందలో ఉండటం చూసి ఆశ్చర్యపడిపోతుంది. ఎలాగోలా ఆ చిన్న పులిని వెంబడించి పట్టుకుని దాన్ని ఒక కొలను దగ్గర తీసుకువెళుతుంది. దానికి తన ప్రతిబింబాన్ని ఆ నీటిలో చూపించినప్పుడు ఆ చిన్న పులి తన ప్రతిబింబాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. అది పులి పోలికలతో ఉండటం దానికి కనిపిస్తుంది. ఆ పెద్ద పులి ఆ యువ పులి దగ్గరకు కొంత మాంసాన్ని తీసుకువచ్చి ఇస్తుంది. మొదట కాసేపు ఇబ్బంది పడినా తరువాత ఇష్టంగా దాన్ని తినడం మొదలు పెడుతుంది. తరువాత ఆ పెద్ద పులి ఆ చిన్న పులితో చెబుతుంది, ఇప్పటి వరకు బ్రతికింది నువ్వు కాదు, నువ్వు ఈ మేకల మందలో ఒకడివి అస్సలు కాదు. నీ బలం వాటికంటే ఎంతో గొప్పది, నువ్వు ఒక పులివి అని దాని బలాన్ని గుర్తు చేస్తుంది. ఆ చిన్న పులికి తన గురించి తనకు నిజం తెలిసి గుండెల నిండా ధైర్యం పొంగుకొస్తుంది. తల పైకెత్తి గట్టిగా ఒక్కసారి గర్జించగానే చుట్టూ ఉన్న జంతువులకు గుండెలు గట్టి గట్టిగా కొట్టుకోవడం మొదలవుతుంది. కాబట్టి మనందరిలోనూ అలాంటి ఒక పెద్ద పులి దాగి ఉంటుంది. పరిస్థితులను కూలించక మనం ఇక్కడే ఉండిపోయామనుకుంటాం గాని సరైన వ్యక్తి మన జీవితంలోకొచ్చి మన సామర్థ్యాన్ని మనకు గుర్తు చేసినప్పుడు మనలోని ఆ పెద్ద పులి ఖచ్చితంగా నిద్రలేస్తుంది.